ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం వచ్చేసి mancherial Jilla మందమర్రి మండల కేంద్రంలోని శ్రీ బొక్కలగుట్ట గాంధారి మైసమ్మ దేవాలయంలో ఉన్నాము. అయితే ఇక్కడ చాలా విశేషంగా ఆషాఢ మాసంలో అమ్మవారికి చాలా పెద్ద ఎత్తున అమ్మవారికి జాతర జరుగుతుంది. ఆషాఢ మాసంలో అమావాస్య నుండి మొదలుకుంటే మళ్ళీ అమావాస్య వరకు అమ్మవారి గుడిలో చాలా భక్తులు రద్దీగా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. మరి ఇక్కడ అమ్మవారి దేవాలయంలో మరి చాలా మహిమగల అమ్మవారు. అమ్మవారి దగ్గర ఎటువంటి కోరికలు కోరుకున్నా కూడా మరి భక్తులకు నెరవేరుతాయని ఇక్కడ చాలా గట్టి నమ్మకము. మరి అలాగే ఈ యొక్క అమ్మవారికి ఈ నెల రోజుల పాటుగా 30 రోజులు అమావాస్య నుండి మొదలుకుంటే మళ్ళీ అమావాస్య శ్రావణ మాసం వచ్చే వరకు ప్రతిరోజు కూడా నిత్యము ఉదయము 4 గంటల సమయంలో అమ్మవారికి విశేష అభిషేకం ఉంటుంది. అలాగే ఈ యొక్క అమ్మవారి జాతర ఈ నెల 28వ తారీఖున మరి 108 బోనాలతో అమ్మవారి జాతర జరగనుంది. అలాగే జాతరకు ముందు రోజుగాను 27వ తారీఖు రోజు శనివారం రోజున అమ్మవారి దేవాలయ ప్రాంగణంలో అమ్మవారికి పూజా హోమ కార్యక్రమాలు, అష్టోత్తర కలశ అభిషేకాలు, శిఖర కలశ అభిషేకారాధన అమ్మవారి దేవాలయంలో జరుగుతుంది. కావున భక్తులకు మా యొక్క దేవాలయ ప్రధాన అర్చకుల గారి విన్నపం ఏంటి అంటే, ఈ యొక్క ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా మరి భక్తులు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని, అలాగే ఈ యొక్క 28వ తారీఖున జరిగేటువంటి జాతర మహోత్సవ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క భక్తుడు కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని మనవి.